అందరికీ నమస్కారం అండి. నేను మీ సరోజినీనండి. చూడండి, ఈ వీడియో కొద్దిగా, ఈ పూజా వీడియో పెద్దగా ఏమీ షూట్ చేయలేనండి. కొద్ది కొద్దిగా అక్కడ నేను షూట్ చేసి పెట్టానండి. ఎందుకంటే పూజల గురించి తెలిసిన వాళ్ళు పూజ విధానం గురించి అన్నీ చెప్తూ చక్కగా మంత్రాలు అవి చెప్పుకున్నా, ఏ చెప్పుకొని చేసినా కూడా వాళ్ళు చెప్పుకునేది బాగుంటుందండి. నాకు మాత్రం అవి రావండి. కాకపోతే నేను చేసే ప్రతి వీడియో కూడా రకరకాలుగా మంచిగా అలంకరించుకోవటమే నా పనండి. ఏ దీపాన్నైనా సరే, ఏదైనా దేవుడి మందిరంలో చిన్న గడప పెట్టుకున్నా కూడా దాన్ని పసుపు పెట్టి పూజించుకోవడం నాకు ఇష్టం అండి. పసుపు కుంకుమలు అంటే చక్కగా పెట్టుకోవాలండి మనం మందిరంలో. వాటిని ఎంత చక్కగా వాడితే మనము సుమంగళి అయినా ఎవరైనా సరే, సుమంగళియే వాడాలని లేదండి. మన ఆడవాళ్ళం ఏ చేత్తోని మనం ముట్టుకున్నా కూడా పసుపు కుంకుమ మనకు మంచిదేనండి. కాకపోతే సుమంగళిగా ఉన్నవాళ్ళు చక్కగా మనం ఇంకా ఎక్కువ వాడాలండి. ఎక్కువ ఎక్కువ వాడాలండి మనము, మంచిదండి. పసుపు కుంకుమలతోటే మనము పువ్వులుంటేనే పూజ కాదండి, ఇంకేదన్నా ఉంటేనే పూజ కాదు. మంచి మనసుండి ఉంటే చక్కగా అలంకరించుకోవటం, ఏదైనా అలంకరించుకోవటం ఉంటే దాన్ని మన మనసుతో చేసింది ఏ పూజ అయినా అమ్మవారు తీసుకుంటుందండి. ఏదైనా ఉంటే శుక్రవారం రోజు చక్కగా ఇలా మనం వారంలో ఒక్కరోజైనా, నేను ప్రతిరోజు చేస్తాను అనుకోండి, కాకపోతే వారంలో ఒక్కరోజైనా మీరు చేసుకుంటే మీ ఇంట్లో ఇల్లు వాకిలి తుడిచి చక్కగా గడపలు పూజించి చక్కగా ఉన్న పూలతో మీ ఇంట్లో పూలుంటే లేదా బయట నుంచి ఏదైనా కొద్దిగా తెచ్చుకొని కొంచెం అంత తెచ్చుకొని, లేకుంటే పసుపు కుంకాలతోటే మంచిగా దీపాలకి బొట్లు పెట్టండి. అవి ఎంత బాగుంటుందంటే చూడటానికి దీపాలండి. మనం బొట్లు పెట్టినా కూడా దీపానికి కళొస్తుందండి. మంచిగా పువ్వుతోటే కళొస్తుందని అనుకోవద్దండి. ఏది లేకపోయినా కూడా పూజను ఎలా హైలైట్ చేసుకోవాలో అప్పుడప్పుడు నేను పెడతానండి వీడియోలు. పాత వీడియోస్ చూడండి మీరు నా వీడియోస్. కానీ నాకు పువ్వులంటే చచ్చ ప్రాణం అండి. నేను పసుపు, తెలుపు, మల్లెల సీజన్లోనైతే అండి నేను అమ్మవారిని ఆ మల్లెల్లో ముంచేయాలనిపిస్తుందండి నాకు. నిజంగా ఆ మల్లెలు చాలా ఎంత వాడతానంటే నేనండి, నాకు ఆ మల్లెలంటే అమ్మవారికి సన్నజాజి పూలు వచ్చినా మా వారు పువ్వులు తెస్తూ ఉంటారండి. నేను ఎప్పుడూ జడకల్లి పెట్టుకోవాలంటే నిజంగానండి మల్లెపూలు అంటే నాకు చాలా ఇష్టం అండి, పెట్టుకుంటాను. కానీ అమ్మవారికి పెడితే రోజంతా ఉంటుందేమో, ఇంకా నా జడ కంటే ఇక్కడ అక్కడ చిక్కుకుంటూ ఉంటాయి, తీసేస్తాను కాసేపు పెట్టుకొని. కానీ అలా కాకుండానండి నేను అమ్మవారికి పెట్టి పొద్దంతా చూసుకుంటే నాకు కడుపు నిండిపోతుందండి. విడి పువ్వులు తెస్తాడండి ఆయన ఎప్పుడైనా, ఆ విడి పువ్వులు తెచ్చి కట్టుకోమంటాడు. కానీ నేను అమ్మవారికి చల్లి మొత్తం మన మందిరం అంతా కళకళలాడేటట్టు పెట్టుకున్నాను అండి. అమ్మవారికి పాలు, బెల్లం చక్కగా నేను మన ఇంట్లో ఉన్నదేదో అంగూర పళ్ళు ఉన్నాయండి, తేనె, మన ఇంట్లో ఏది ఉంటే అది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను మీ సరోజిని. Thank you అండి. Thank you.